తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి కుమార్తె వెన్నెలకు రాష్ట్ర సాంస్కృతిక శాఖ చైర్మన్ గా నియమించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చైర్మన్ వెన్నెల తన తండ్రి గద్దర్ గారి విగ్రహం తెల్లాపూర్ నందు నివాళులర్పించి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపింది. ఈ సందర్భంగా వెన్నెల మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద కళాకారులందరికీ అండగా ఉంటానని, తన తండ్రి గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని, రాష్ట్రానికి కూడా ఈ శాఖ ద్వారా మంచి పేరు తెచ్చి పెడతానని తెలిపింది. తెల్లాపూర్ కౌన్సిలర్ కొల్లూరి భరత్ ఆధ్వర్యంలో చైర్మన్ వెన్నెలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కొల్లూరి భరత్ మాట్లాడుతూ చైర్మన్ వెన్నెల కొత్తగా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఇక్కడి గద్దర్ విగ్రహం నుండి మొదలు పెడితే బాగుంటుందని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు వక్తలు, వివిధ పార్టీల నాయకులు, గద్దర్ అభిమానులు పాల్గొన్నారు.
నాగాని గానాలో నాగాని గాన మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు? ఆ జానపదం జీవకణంలో, జానపదం జీవకణంలో జీవాక్షరాలెవరు? మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు?
ముందుగా ఇక్కడికి వచ్చిన అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలకందరికీ విప్లవాల వందనాలు. చాలా చలిలో కూడా మీరు మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నందుకు చాలా thank you అన్న. అట్లాగే ఈ సభకు తెల్లాపూర్ అనగానే నాకు తెల్లాపూర్ తెలిసిందే మన భరతన్నతోని సత్తన్నతోని. సో తెల్లాపూర్ అనగానే నాకు భరతన్న సత్తన్న తప్ప ఎవరు గుర్తుగారు, తర్వాత గద్దరన్న స్టాచ్యూ గుర్తొస్తారు. సో ఈ సభకు నన్ను ఆహ్వానించిన తమ్ముడు చాలా thank you తమ్ముడు. ఇందాక తమ్ముడు చెప్పినట్టు ఈ ప్రభుత్వం రేవంత్ అన్న గారు, భట్టి గారు నిజమైన తెలంగాణ కోసం నిజమైన సేవ చేసిన వాళ్ళని, తెలంగాణ కోసం నిజంగా పాటుపడిన వాళ్ళు, వాళ్ళని మనం దగ్గర తీయాలి, వాళ్ళనికి ఒక జీవితాన్ని ఇవ్వాలి. మన రానున్న తరా తరాలకు ఒక తెలంగాణని, ఒక సమ సమాజమైన తెలంగాణని స్థాపించాలనే ఒక నిజమైన చిత్తశుద్ధితో ముందుకెళ్తున్నారు. ఎందుకింత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే, ఒక గద్దరన్న బిడ్డగా నేను లెఫ్టిస్ట్ని, అంటే నాకు ఆ భావజాలే ఉన్నాయన్నమాట. కానీ తర్వాత కాంగ్రెస్లోకి వచ్చినాక ఈ సంవత్సరం పయనంలో నేను ప్రాక్టికల్గా రేవంత్ అన్న గారితోని, భట్టన్న గారితోని, పొన్నం ప్రభాకర్ అన్నతోని, మన సీతక్కతోని, కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారితో నేను వీళ్ళతోని ప్రాక్టికల్గా చూసుకుంటూ వస్తున్నా వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు. గద్దరన్నతోని రేవంత్ అన్న గారు, భట్టి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి చాలా దగ్గరగా నడిచారు. వాళ్ళలో నాకు ఏం స్ఫూర్తిగా అనిపిస్తుందంటే, మేము ఈ భూమి వదిలే పోయే లోపట ఒక చరిత్ర సృష్టించాలి, మన తెలంగాణకు మేమన్నా ఏమన్నా చేసిపోవాలి అని ఒక సాధనతో ఉన్నారు. సో నేను మన తెలంగాణ ప్రభుత్వానికి, మన రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా మన తెల్లాపూరు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పదవి నాకు వస్తుందా రాదా నాకు అనుకోలేదు వస్తుందనేది. కానీ నిజంగా ఒక ప్రశ్న అడిగారన్నమాట, మీకు మీ క్వాలిఫికేషన్, మీరు చాలా హైలీ క్వాలిఫైడ్, మీరు గద్దరన్న బిడ్డ, మీరు చాలా పెద్ద పదవి అడగాల్సింది, అది అడగాల్సింది, ఇది అడగాల్సింది, మీకు ఏమనిపిస్తుంది అని అడిగారన్నమాట. అయితే నాకు ఫస్ట్ ఈ పదవి వస్తుందని ఒక గంట ముందే తెలిసింది. ఎందుకని ఫోన్ చేసి మాట్లాడి మీకు జియో వస్తుందమ్మా ఒకసారి చూసుకోండి మెసేజ్ అని తెలిసినాక నాకు తెలిసింది. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, నీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా, జజన్క జన్నని జనం పాట పాడుతాను, రెలా రే రే అని రెలా పాట పాడుతాను, మీ పాటల్లో పాట నవ్వుతానో మాయమ్మాలారా, మీ పాదాలకు గజే నవ్వుతానో మాయమ్మాలారా. గద్దరన్న చివరిగా నేను ఆయనని అడిగిన, నాన్న ఆపరేషన్కి ఎందుకు వెళ్తున్నారు నాన్న, మీ గుండె గట్టిది కావచ్చు, మీ మెదడు గట్టిది కావచ్చు, కానీ మీ శరీరం సహ సహకరించకపోవచ్చు నాన్న అని అడిగాను. అప్పుడు ఏం పర్లే బిడ్డ, డాక్టర్ని అడిగినాను నేను, నా గుండె పనిచేస్తుందంట, నా గొంతు పనిచేస్తుందంట, నా మెదడు పనిచేస్తుందంట, ఈ మూడు పనిచేస్తే చాలు, తెలంగాణ నుంచి నేను మరో స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలుపెట్టడం పోతున్నాను. అది ఒక సౌత్ ఇండియన్ కల్చరల్ రెవల్యూషన్ మొదలుపెట్టబోతున్నాను. అదేంటంటే మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే ఒక ఉద్యమాన్ని ఈ సాంస్కృతిక ఉద్యమంగా మొదలుపెట్టబోతున్నాను అన్నాడు.
నాకు ఈ అవకాశం వచ్చినాక అనిపించింది, దీనితో పాటు ఈ సారథితో పాటు గద్దరన్న ఆశయాన్ని ముందుకు తీసుకుపోయే అవకాశం వచ్చింది. పల్లె పల్లె తిరుగుకుంటా అట్టడుగు గ్రామాలు, ఇందాక అన్నట్టు మారుమూర గ్రామాలు ఇంకా మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నాయి. రోడ్డులు లేవు, ఎలక్ట్రిసిటీ లేవు, బయట ప్రపంచం ఏమవుతుందో తెలవని ఊరికెళ్ళే అవకాశం వచ్చి మన భారత రాజ్యాంగాన్ని వాళ్ళ చేయికి అందించి ఎట్లయితే తెలంగాణ సాధించుకున్నామో అట్లాగే భారత రాజ్యాంగాన్ని కూడా కాపాడుకుంటూ అభివృద్ధి బాటలో తీసుకెళ్లే అవకాశం నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you. చాలా ఆనందంగా ఉండి ఇది మొదటి సన్మానం. నేను తెల్లాపూర్ నుంచి నేను ఇక్కడ మాట్లాడినందుకే తెల్లాపూర్ స్టేజ్ మీద సంతాప సభ జరిపినప్పుడు మాట్లాడినప్పుడే భట్టి గారు నన్ను చూశారనమాట. అప్పుడే అన్నారు, ఏంటమ్మా అంత బాగా మా పాటలు మా పాడుతున్నావు, మాట్లాడుతున్నావు, మరి రాజకీయాలకు రెడీ అని. సో మీరు అన్నట్టు ఈ గడ్డ నుంచే నాకు రాజకీయ భవిష్యత్తు శురువైంది. Thank you తమ్ముడు, thank you so much. నేను మీ చెల్లిగా, మీ బిడ్డగా నాకు ఏ వచ్చి ఏ అవకాశం వచ్చినా సరే అది చాలా నిజాయితీగా, చి చిత్తశుద్ధిగా గద్దరన్న ఆశయాన్ని, తెలంగాణ అమరవీరుల ఆశయాన్ని ముందుకు తీసుకుపోయే అడుగులోనే ఉంటానని మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ మన తెలంగాణ సంస్కృతి ఐదు వేల ఏండ్ల సంస్కృతి, ఆట పాట మాట నేతతో పాటు ఒక యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళి తెలంగాణను ఒక యుద్ధ యుద్ధ సైన్యాన్ని తయారు చేసి తెలంగాణ సాధించిన భారత చరిత్రలో ఇది మొద మొదటిగా, ప్రపంచ చరిత్రలో ఇది మొదటిది. ఒక సాంస్కృతిక యుద్ధాన్ని నడిపిన మహా యుద్ధ నౌక గద్దరన్న కుమార్తెకు ఈ అవకాశం ఇచ్చారు మన కాంగ్రెస్ పార్టీ. అందుకే మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మన ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజల నుంచి, కళాకారుల నుంచి, విద్యార్థుల నుంచి, వివిధ ప్రజా సంఘాల నుంచి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవడమే ఒక బాధ్యత ఉంటే, అట్లాగే ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపడే నింపే బాధ్యత కూడా మన పైన ఉంది. ఆ చైతన్యం ఏంటంటే మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకొని పోయే బాధ్యత మన వైపు ఉంది. ఆ విధంగా తెలంగాణ సంస్కృతిని కాపాడుతూ ప్రజలకు అభివృద్ధి బాటలో తీసుకుపోతానని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ మన భరత్ గారికి, సత్తన్న గారికి, మన తెల్లాపూర్ నియోజకవర్గానికి అందరికీ, మున్సిపాలిటీకి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెన్నెల గద్దర్ గారికి శుభాకాంక్షలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో సంస్కృతికి పెట్టిన పేరుగా నిలిచినటువంటి ఈ రాష్ట్రంలో అతి కీలక ప పదవి తనకి ఇచ్చినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు. తను నడుపుతుంది అనేటువంటి పూర్తి నమ్మకం మా అందరికీ ఉంది. పైరవులు చేసుకునే వాళ్ళను వదిలేసి నిజమైన సంస్కృతికి సంబంధించినటువంటి ప్రజా యుద్ధ నౌక గద్దరన్న బిడ్డకు ఈ పదవిని ఇవ్వడం ఇది నిజంగా ప్రజా ప్రజాప్రభుత్వం యొక్క ఘనతగా చెప్పుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని తను పూర్తి స్థాయిలో వినియోగించి రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్కృతిని, డెబ్బై వేల మంది కళాకారుల యొక్క జీవితాలను ఖచ్చితంగా ముందడుగు నడుపుతుందని భావిస్తూ ఉన్నాం. Thank you.
Telangana సాంస్కృతిక చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం మొదలైంది. తెలంగాణలో పాట ద్వారా ప్రజల్ని మేల్కొలిపి ఐదు దశాబ్దాల పాటు ప్రజా ఉద్యమాలకి పెద్ద దర్వాజాగా నిలబడ్డ గద్దరన్న కూతుర్ని ఇవాళ సాంస్కృతిక సారథిగా ఎంపిక చేసినందుకు మేము తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే వెన్నెలక్క ఒక కళాకారిణిగా ఉంది కాబట్టి ఆమెకి కళాకారుల యొక్క జీవితాలు తెలుసు, కళాకారుల యొక్క బాధక సాధకాలు అన్నీ కూడా తెలుసు కాబట్టి ఆమె హయాంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కళాకారులందరూ మహోజ్వలంగా వెలుగొందుతారని చెప్పి మేమందరం ఆశిస్తా ఉన్నాం. Thank you one and all.
చినిగిన ఆ దోతిరుమాలును ఎవరు చుట్టుకుందురు? అలిగిన ఆ గొంగడి బొంతను ఎవరు అలుముకుందురు? ఆ చిన్న బోయిన ఆ చిన్న బోయిన సేతి కర్రతో సాము ఎవరు చేసెదరో? మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు?